Welcome to CRB9 news.
శనివారం నిర్వహించిన విద్యా కమిటీ ఎన్నికల్లో భాగంగా అనకాపల్లి జిల్లా చీడికాడ మండలంలోని వరాహపురంలో ప్రారంభం నుండి వివాదాలు మొదలయ్యాయి. తెలుగుదేశం వైసిపి వర్గాలు బాహబాహికి దిగగా చీడికాడ ఎస్సై నారాయణరావు ఆధ్వర్యంలో పోలీసు బలగాలను రప్పించి పాఠశాల వద్దకు చేరిన వారిని బయటకు పంపి పాఠశాల గేట్లకు తాళాలు వేయించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నాడని వైసీపీ మండల శాఖ అధ్యక్షుడు ఆదేశాల మేరకు వైసీపీ వర్గీయులకే ప్రాధాన్యత ఇస్తున్నారని తెలుగుదేశం వర్గీయులు ఆందోళన చేపట్టారు. ఒక సమయంలో తోపులాట జరగగా పోలీసులు రంగ ప్రవేశం చేసి చెల్లాచెదురు చేశారు. టిడిపి వర్గీయులు జిల్లా విద్యాశాఖ అధికారికి ఫోన్ చేసి పాఠశాల ప్రధానోపాధ్యాయుడు వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తూ ఏకపక్ష నిర్ణయాలు తీసుకుంటున్నారని ఫిర్యాదు చేశారు. జిల్లా విద్యాశాఖ అధికారిని ప్రధానోపాధ్యాయులతో మాట్లాడి వివాదాలు లేకుండా ప్రశాంతంగా ఎన్నికలు నిర్వహించాలని ఆదేశించారు. మండల విద్యాశాఖ అధికారి కె బొంజబాబు పర్యవేక్షణలో ఎస్ఐ నారాయణరావు బందోబస్తు నడుమ వైసీపీ వర్గీయులు ఎన్నికల నిర్ణయించారు.
టైంకి బయటకు వెళ్ళిపోయి ఎలక్షన్కి ఇక్కడ లేకుండా వాళ్ళు బయటకు వెళ్ళిపోవడంతో ఉన్న ఫారం కానీ సరిపోయినట్లయితే మనం ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నాము. ఒకవేళ కోరం కానీ లేకపోతే ఉన్న సభ్యుల్లో సగం కన్నా ఒకరు ఎగస్ట్రా లేకపోతే ఏ క్లాసులో కూడా ఎలక్షన్ జరగదు. ఓకేనండి, ఏ క్లాసులో కూడా జరగదు. ఇప్పుడు జరిగిన రెండు క్లాసులు, ఈ క్లాసులో కూడా కోరం, ఇది మూడో క్లాసు, కోరం ఆధారంగానే ఎంతమంది ఉన్నారు అన్న దాని ఆధారంగానే, ఎంతమంది వాళ్ళకి అగ్రీ చేశారు, ఎంతమంది యాక్సెప్ట్ చేశారు అన్నదానికి ఆధారంగానే మొత్తం అన్ని క్లాసుల్లో కూడా కండక్ట్ చేస్తున్నాము. ఒకవేళ కోరం లేకపోతే అది వెంటనే అక్కడ వాయిదా వేయడమో ఆపేయడమో అనేది జరుగుతుంది. కోరం ఉన్న చోట్లల్లా కండక్ట్ చేస్తాము ఖచ్చితంగా ఎలక్షన్. ఇక రెండో విషయం ఏమిటయ్యా అంటే మొత్తం అంతా కూడా మెజారిటీ ఏమిటయ్యా అంటే ఉన్న సభ్యుల్లో సగం మంది కన్నా ఎక్కువ మంది, సగం మంది కన్నా ఎక్కువ మంది ఏ పద్ధతిలో ఎలక్షన్ కండక్ట్ చేయాలి అన్న దానికి ముందుకు వెళ్తాం. ఆ రూల్స్ అన్ని మనకు అవే ఉన్నాయి. ఎప్పుడైనా సరే సగం కన్నా ఒక్క సభ్యులైనా సరే మేము చేతులు ఎత్తడం ద్వారా కండక్ట్ చేస్తామంటే వెంటనే దానికే ఆమోదం తెలపాలి. మొత్తం అంతా కూడా అది నేను చెప్తున్నాను, సగం కన్నా ఎక్కువ మంది మాత్రమే ఒక్కలైనా ఎగస్ట్రా ఉన్నట్లయితే కోరం సభ్యులు సగం కన్నా ఎక్కువ మంది మెజారిటీ సభ్యులు ఏ విధానం కావాలో ఆ విధానం ద్వారానే వెళ్ళాలి మాకు వచ్చిన ఎలక్షన్ గైడ్ లైన్స్ ప్రకారము. ఇప్పుడు సగం కన్నా ఎక్కువ మంది సీక్రెట్ బ్యాలెట్ కావాలంటే అటువైపు మనం ఎలక్షన్ చేస్తాము. ఒక విషయము, ఎవరు కూడా మాకు శత్రువులు కాదు. ఇక్కడ ఒక పక్షాన్ని మేము కొమ్ము కాస్తున్నామని చెప్పేసి వీళ్ళు ఇవ్వడం జరిగింది. దీని మీద తర్వాత ఎంక్వైరీ వాళ్ళ ఇష్టం ఏదైనా చేసుకోవచ్చు. ఏ క్లాసుకి కూడా మొత్తం అంతా కూడా మీరు అడిగిన చెప్తున్నాను మొత్తం అంతా కూడా. కాబట్టి రూల్స్ ప్రకారం ఎలక్షన్ కండక్ట్ చేస్తున్నాం తప్పితే కానీ మరో విధంగా కాదు. తర్వాత మేము ఎక్కడైనా రూల్స్ ఓవర్కమ్ చేసినట్లయితే మా మీద మీరు ఎలాంటి చర్యలు తీసుకున్నా మేము సిద్ధంగానే ఉన్నాము. ఓకే సార్, ధన్యవాదాలు.
సరే, ఎస్ఎంసి ఎలక్షన్ అనేది గవర్నమెంట్ రూల్స్ ప్రకారం జీవో నెంబర్ ప్రకారం ఎలా ఉంటే అలాగే మేము కండక్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం సార్. ఇక్కడ ఏ స్కూల్లో పిల్లల స్కూల్ పిల్లలకి వస్తే ఒక క్లాస్కి ముగ్గురు చొప్పున తీసుకోమన్నారు సార్. అదే ప్రకారంగా మరి ఇక్కడ ఈ చీడికాడ మండలంలో కూడా అన్ని స్కూల్లో ప్రశాంతంగా జరుగుతున్నటువంటి విషయం. కాకపోతే ఇక్కడ జడ్పీ హై స్కూల్ వరాహపురంలో మాత్రం చిన్న అలజడి జరుగుతున్నటువంటి విషయం మా దృష్టి కూడా వచ్చింది. అయితే ఈ విషయం పైన మేము జిల్లా అధికారులకి తెలియపరిచి మరి మీకు తెలియపరచడం జరుగుతుంది. కోరం ఉన్నట్లయితే, కోరం ఉన్నా లేకపోయినా సరే ఇక్కడ చాలా మరి అలిగేషన్ జరుగుతున్నటువంటి విషయం మేము గమనించిన విషయాలు వచ్చింది. కాబట్టి పైన మాకు తెలిసినటువంటి అధికారులకి పూర్తిగా విషయాలు తెలుసుకొని దీన్ని పోస్ట్పోన్ చేయటము, లేకపోతే ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో మరి దీన్ని కంటిన్యూ చేయటము జరుగుతుంది సార్. ఇది
సార్, మరి మండలంలోనే ఎన్ని స్కూల్లో ఎలక్షన్ జరిగాయి సార్?
సార్ ఇప్పటి వరకు మాకు మన చీడికాడ మండలంలో 52 స్కూల్స్ ఉన్నాయి సార్. 52 స్కూల్స్లో కూడా సుమారుగా ఒక 50 స్కూల్స్లో ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎక్కడ ఎటువంటి గొడవలు లేకుండా ప్రశాంతంగా జరిగింది సార్. అయితే మీకు ఇందాక చెప్పాను, జడ్పీ హై స్కూల్ వరాపురంలో ఒకటి, ఇక్కడ ఎంపీపీ స్కూలు వంటిపాలెంలో చిన్న ఇన్ఫర్మేషన్ అదే చిన్న అలజడి జరుగుతున్నట్టు తెలిసింది. అది కూడా మేము ఇప్పుడు వెళ్ళి నేను మన నాయకుల ద్వారా వెళ్ళి ఆ వింటిపాలెం స్కూల్ సమస్య కూడా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తామండి.
సార్, ఇప్పుడు వరహాపురంలో ఇష్యూ జరుగుతుందన్నారు, ఎందువల్ల ఇష్యూ వచ్చింది? ఇది రాజకీయాలకి అతీతంగా జరిగే ఎన్నికలు కదా సార్, దాని మీద రాజకీయాల వల్ల అలజడి జరిగిందా లేక దేని వల్ల జరుగుతుంది సార్?
సార్ యాక్చువల్గా అయితే ఇది రాజకీయ ఆ ఉద్దేశంతో అయితే కాదు సార్. ఇది విద్యార్థుల దృష్ట్యా ఇక్కడ ఏ రాజకీయ ఇన్వాల్వ్మెంట్ కాదు లేదండి. ఇక్కడ అందరూ సమాన దృష్టితోనే ఇక్కడ మేము కూడాను ఇక్కడ ఎలక్షన్స్ నిర్వహిస్తున్నటువంటి ఆయా హెడ్ మాస్టర్ కానీ ఆ స్టాఫ్ కూడా ఇక్కడ ఎవరికి ఏ రాజకీయ నాయకులతో ప్రమేయం లేదు సార్. సమాన దృష్టితో మరి మేము వెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నాం సార్.
ఈ సమస్య మీద ఉన్నతాధికారులకు తెలిపారా సార్?
సరే, యాక్చువల్గా మరి అక్కడ ఉంటున్న హెడ్ మాస్టరు మరి నేను కూడా నా దృష్టికి వచ్చింది కాబట్టి నేను ఒక ఎంఈఓగా అలాగే మా మా యూనియన్ లీడర్సు అలాగే అక్కడ ఉన్నటువంటి హెడ్ మాస్టర్ ద్వారా జిల్లా విద్యాశాఖ గారికి సంప్రదించి సార్ అక్కడ విషయం తెలుసుకొని మీకు మరలా నేను చెప్పడం జరుగుతుంది sir.
Okay sir, thank you.